రెండవ తరగతి తెలుగు తోట సబ్బుబిళ్ళ అభినయ గేయం.
కాకెత్తుకెళ్ళే మా సబ్బు బిళ్ళ, కాకేమి చేయు నా సబ్బు బిళ్ళ. కాకి కొన్నదేమో ఓ చంటి పిల్ల, ఒళ్ళు రుద్దనేమో ఆ సబ్బు బిళ్ళ. సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల మిలమిలా మెరిసింది ఎందువల్ల, మిలమిలా మెరిసింది ఎందువల్ల. రుద్దుకొనుట ఎందుకో సబ్బు బిళ్ళ, మురికిపోవడానికి సబ్బు బిళ్ళ. కాకికి ముద్దు కదా కాకి పిల్ల, అందుకే రుద్ది కదా సబ్బు బిళ్ళ, అందుకే రుద్ది కదా సబ్బు బిళ్ళ. కాకెత్తుకెళ్ళే మా సబ్బు బిళ్ళ, కాకేమి చేయు నా సబ్బు బిళ్ళ. కాకి కొన్నదేమో ఓ చంటి పిల్ల, ఒళ్ళు రుద్దనేమో ఆ సబ్బు బిళ్ళ. సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల మిలమిలా మెరిసింది ఎందువల్ల, మిలమిలా మెరిసింది ఎందువల్ల. రుద్దుకొనుట ఎందుకో సబ్బు బిళ్ళ, మురికిపోవడానికి సబ్బు బిళ్ళ. కాకికి ముద్దు కదా కాకి పిల్ల, అందుకే రుద్ది కదా సబ్బు బిళ్ళ, అందుకే రుద్ది కదా సబ్బు బిళ్ళ.